హలో అండి అందరికీ. ఇక్కడ మేమైతే పిల్లల మర్రికి వెళ్తున్నామండి. నేను, మా తోటి కోడలు, మా మరదలు, ఇంకా మా ఇంటి పక్కల అక్క అయితే అందరం కలిసి వెళ్తున్నాము. వాళ్ళ పిల్లలు కూడా. మొత్తానికి ఆటో అయితే మాట్లాడుకొని ఆటోలో అయితే వెళ్తున్నాము. వెళ్తుంటే మధ్యలో ఒక దగ్గర గేట్ పడింది. ట్రైన్ వస్తుంది కదా అని అనుకున్నాము. సడన్గా జేసీబీలు కనిపించేసరికి షాక్ అయ్యాము అందరము. ట్రైన్ మీద జేసీబీలని ఎక్కడికో షిఫ్ట్ చేస్తున్నారు. పిల్లలు కూడా వీటిని చూడడం ఫస్ట్ టైం కదా, చూసి బాగా ఎంజాయ్ చేసిండ్రు. మీరు ఎప్పుడైనా ఇలాంటివి చూసిండ్రా? నేను చూడడం అయితే ఫస్ట్ టైం. అలా జేసీబీలు అన్ని వెళ్ళిపోయాక మళ్ళీ స్టార్ట్ అయ్యానికి పిల్లల మర్రికి అయితే వచ్చేసినాం. ఎంట్రన్స్ దగ్గరికి అయితే వచ్చినాము. 5 ఇయర్స్ లోపు ఉన్న పిల్లలకైతే 10 రూపీస్ అంట, పెద్ద వాళ్ళకైతే 20 రూపీస్. టికెట్ అయితే తీసేసుకొని లోపలికి అయితే ఎంట్రీ అయినాము. పిల్లల మర్రికి అయితే వచ్చి చాలా ఇయర్స్ అయిపోయింది. ఎప్పుడో చిన్నప్పుడు వచ్చిన, మళ్ళీ ఇప్పుడు స్కూల్లో ఉన్నప్పుడు అయితే టీచర్స్ పిక్నిక్కి అలా తీసుకెళ్తారు కదా, మహబూబ్ నగర్లో ఉన్నదే ఇది ఒక్కటి అప్పుడు మా చిన్నప్పట్లో. కాబట్టి ఊరికే ఇక్కడికే తీసుకొచ్చేటోళ్ళు. ఇప్పుడైతే మయూరి పార్క్ అయ్యింది, అక్కడికి కూడా చాలా మంది వెళ్తారు. పిల్లల మర్రి అనగానే మనకు గుర్తొచ్చేది మర్రి చెట్టు. మర్రి చెట్టు అనగానే సింగిల్ చెట్టు అలా ఉండదు ఇది. దీనికి ఎన్నో వేర్లు ఉంటాయి, ఎన్నో కొమ్మలు ఉంటాయి. ఇది 3 నుంచి 4 ఎకరాల విస్తీర్ణంలో ఉంటుందంట. చెట్టు వయసు వచ్చేసి 700 సంవత్సరాల నుంచి 800 సంవత్సరాల వరకు ఉంటుందంట. చెట్టు గురించి చెప్తున్నా కానీ మేము చెట్టు దగ్గరికే వెళ్ళలేదు అసలు. ఎందుకంటే ఆల్రెడీ చాలా టైమ్స్ చూసాము. అయినా దానికి సపరేట్గా టికెట్ పెట్టి కొనుక్కొని వెళ్ళాలి. ఇంతకు ముందు అయితే ఇలాంటి టికెట్స్ ఏవి ఉండేవి కాదు, ఓన్లీ ఎంట్రన్స్ టికెట్ ఒకటే ఉంటుండే. అయినా అప్పుడే బాగుండేది. అప్పుడైతే చెట్టు దగ్గరికి వెళ్ళి ఆడుకొని తిని కూర్చొని ఎంజాయ్ చేసి వచ్చేవాళ్ళం. అయినా అప్పుడు ఏ టికెట్ ఉండేది కాదు. అందుకే ఇప్పుడైతే మేము ఇంకా వేరే సైడ్ చూద్దాం అన్నట్టు వెళ్తున్నాము. ఇప్పుడు ఇక్కడ మేము వచ్చిన సైడ్ అయితే పాములు, పక్షులు ఇవన్నీ ఉంటాయి చూడ్డానికి. ఇంకా మా పాపను వచ్చేసి మా మరదలు ఎత్తుకుంది, తనే ఎత్తుకొని వెళ్తుంది అవన్నీ చూయించుకుంటూ. నేనైతే వీడియో తీసుకుంటున్నా. పాప అయితే ఫుల్ నిద్ర మబ్బులు ఉంది. సడన్గా కోడి పాపలు లేవు లేవు అంటే అస్సలు లేవట్లేదు. అందుకే మా మరదలు లేపి మరీ చూపిస్తుంది. మేము వచ్చేప్పుడైతే ఇవన్నీ నిండుకొని రకరకాల పక్షులు, పాములు అన్నీ ఉండేవి. ఇప్పుడు కొంచెం తక్కువైపోయినాయి అన్నీ. ఇప్పుడు కూడా మేము రాకపోతుండే, ఇంకా సడన్గా ఫిక్స్ అయ్యి సడన్గా వచ్చేసినాం.
అడుగుటు.
ఇక్కడ మా పాపకైతే కోళ్ళను చూపించుకుంటా కోడి పాపలు మమ్మ తిన్నారా అడుగు అడుగు అంటే అడుగుతుంది మా పాప. ఇక్కడ ఇందులో అయితే పాములు ఉన్నాయి, ఒక 3 పాములు ఉన్నాయి అంతే. కనిపిస్తుందా మీకు? ఇంకో పాము అయితే పడగిప్పింది. ఇంకా నెక్స్ట్ అయితే మేము మొసళ్ళు ఉన్న దగ్గరికి అయితే వచ్చినాము. అక్కడ 2 మొసళ్ళు ఉన్నాయంట. నాకైతే ఒకటే సరిగ్గా కనిపించక నానా తంటాలు పడి మరీ చూసిన దాన్ని. పిల్లలైతే ఆగట్లేదు అస్సలు, నెక్స్ట్ ఏముంటుందో నెక్స్ట్ ఏముంటుందో అని. పార్కులకు అయితే పోయిండ్రు, ఆడ ఆడుకునేవి అన్నీ ఉన్నాయి. ఇంకా మేమైతే ఒక దగ్గర ఒక ప్లేస్ చూసుకొని అక్కడ మా బ్యాగ్స్ అన్నీ పెట్టేసి మేము కూడా కొద్దిసేపు పిల్లలతో పాటు వెళ్ళినాం. మా కుట్టి తల్లి చూడండి అటు ఇటు ఏడుకొచ్చినామో అన్నట్టు ఎట్లా చూస్తుందో.
పిల్లలైతే అస్సలు ఆగట్లేదు. వాళ్ళు ఆడే ఆటలకి అది ఎక్కడ ఊసిపోతుందో అని భయం వేస్తుంది, అంతలా ఆడిండ్రు. కాసేపు మా పాపను కూడా దాంట్లో కూర్చోపెట్టి తిప్పుదాం అనుకున్నాం, కానీ తను కింద పడుతుంది అన్నట్టు మా మరదలు ఎత్తుకొని కూర్చున్నది. దాన్ని చూడంగానే నాకు కూడా తిరగాలనిపించింది. అందుకే ఒక సైడ్ మా మరదలు, ఒక సైడ్ నేను కూర్చొని తిరిగి, ఎవరైనా చూసిన వాళ్ళు మమ్మల్ని ఎంత తిట్టుకుంటారో అన్నట్టు వెంటనే లేచినాం లేండి. ఇంకా పిల్లలైతే అక్కడ ఉన్న ఆటలన్నీ ఆడేసారు. ఇంకా వేరే సైడ్ అయితే వెళ్దామని వెళ్తున్నాము ఇప్పుడైతే. ఒకప్పుడైతే జింకలు, దుప్పులు చాలా చాలా ఉంటుండే ఇటు సైడు, కానీ ఇప్పుడు అవేవి కనిపించట్లేదు. ఓన్లీ ఒక జింక మాత్రమే ఉంది. మా పాప చూడండి ఏందో అది అన్నట్లు ఎట్లా చూస్తుంది. అది చెట్ల మధ్యలోనే ఉంది, వీడియో తీసుకోవడానికి కూడా వస్తలేదు అసలు. చూసినంతసేపు అందరూ బాగా చూసిండ్రు. తర్వాత ఆకలి అయింది అందరికీ. ఆడనే ఒక మంచి ప్లేస్ అయితే చూసుకున్నాం, దుప్పటైతే పరుచుకున్నాం. పిల్లలైతే రమ్మంటే కూడా రావట్లేదు. మీ డాడీకి ఫోన్ చేసి చెప్తా, వీడియోలు పంపిస్తా అంటే పిల్లలు ఇలా ఉరుకొస్తున్నారు. ఇంకా చేతులు అయితే మంచిగా కడుక్కొని ఎవరి సద్దులు వాళ్ళు తెచ్చుకొని నీ సద్దేంది నా సద్దేంది అని అడుక్కుంటూ ఇలా వడ్డించుకుంటూ అందరం కలిసి తిన్నాము. ఇలా ఎవరి టిఫిన్ బాక్సులు వాళ్ళు ఖాళీ చేసుకొని మళ్ళీ బాట పట్టినాం. ఇక్కడైతే మొత్తం అక్వేరియంస్ ఉంటాయి, అందులో ఫిషెస్ కూడా ఉంటాయి. ఇలా రకరకాల ఫిషెస్ చూసుకుంటూ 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 వెళ్ళాం. ఇంకా ఇవి అయ్యాక ఇంకేమున్నాయి చూడ్డానికి అన్నట్టు నడుచుకుంటూ వెళ్తున్నాం. అయితే ఎక్కడి నుంచి వచ్చినాయో తెలియదు, మస్తు దుప్పులు వచ్చినాయి.
ఏం చేస్తున్నారు?
ఇంకా మళ్ళీ మెల్లగా నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్తుంటే ఒక దగ్గర లొకేషన్ బాగా అనిపించింది. అక్కడ కొన్ని ఫొటోస్ తీసుకున్నాం అందరం.
ఇక్కడ కూడా కొంచెం లొకేషన్ బాగా అనిపించి కొన్ని వీడియోస్, ఫొటోస్ అయితే తీసుకున్నాం అందరం. ఈ పాప అయితే మా తోటి కోడలు పాప. పిల్లలు అయితే అక్కడ నంది ఉంటే దాని మీద అందరికి ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. మా పాప కూడా కూర్చుంది. ఇలాంటి నంది ఇంకొకటి కూడా అటువైపు ఉంటుంది, రెండు ఉంటాయి మొత్తము. ఈ లొకేషన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది, అందుకే చాలా వీడియోస్ కూడా తీసుకున్నాం, ఫొటోస్ కూడా తీసుకున్నాం. పిల్లలైతే వీడియో తీపిని వీడియో తీపిని అని ఒకటే తగిలిండ్రు, ఆగమంటే కూడా అస్సలు ఆగుతలేరు. ఇంకా నెక్స్ట్ అయితే మేము చిన్న మ్యూజియం లాగా ఉంటుంది అన్నట్టు ఇది. ఇందులో మనకి పాతకాలం నాటి శిల్పాలు, అప్పటి కాలం దేవుళ్ళ విగ్రహాలు, అప్పట్లో ఆది మానవులు ఉపయోగించిన పనిముట్లు, అప్పట్లో ఉపయోగించే నాణేలు, రాజులు వాడిన కత్తులు, వాళ్ళ వస్తువులు అన్నీ కూడా ఈ మ్యూజియంలో మనం చూడొచ్చు. ఇంకెక్కడికి మ్యూజియంలో చూడవలసినవి అయితే అయిపోయినాయండి. ఇంకా వెళ్ళిపోదాం అన్నట్టు బయటకు వచ్చేసినాం మేము. ఇక్కడ మ్యూజియం బయట అయితే శివాలయం ఉంటుంది. ఇంకా మేము అలా చూసుకుంటూ గేట్ దగ్గరికి అయితే వచ్చేసినాం. వస్తుంటే ఇక్కడ ప్లే గ్రౌండ్ లాగా ఆడుకోవడానికి ఉంటుంది పిల్లలకి. పిల్లలు కొద్దిసేపు ఆడుకుంటామంటే ఆగాం. ఇంకా ఈ ప్లే గ్రౌండ్లో అయితే ఒక ఫన్నీ మూమెంట్ జరిగింది. పిల్లలు ఉయ్యాల ఊగుతున్నారు అని చెప్పి నేను, మా తోటి కోడలు, మా మరదలు కూడా ఉయ్యాల మీద కూర్చొని ఊగుతున్నాము.
మా తోటి కోడలు వాళ్ళ పాపను కూడా మీద కూర్చోబెట్టుకొని మరి ఉయ్యాల ఊగింది.
పిల్లలు అయితే ఆడుతున్నారు. ఇక్కడ నాకు ఒక చెట్టు కనిపించింది. ఇదైతే నా చిన్నప్పుడు చూసిన, మళ్ళీ ఇప్పుడు చూస్తున్నా.
మేము చిన్నగా ఉన్నప్పుడైతే
దీన్ని బీరకాయ చెట్టు, బీరకాయ చెట్టు అంటుంటిమి. దీని రియల్ నేమ్ ఏంటో ఇంతవరకు తెలియదు.
ఈ చెట్టును మీరు ఎప్పుడైనా చూసిరా? వీటితో ఆడుకున్నారా మీరు?
ఇందాక నేను చెప్పాను కదా, మా తోటి కోడలు వాళ్ళ పాపని మీద కూర్చోపెట్టుకొని ఉయ్యాల ఊగిందని. ఇలా ఊక్కుంటూ ఊక్కుంటూ సడన్గా రౌండ్గా తిరిగి కింద పడిపోయింది. ఈ మొత్తం మా జర్నీలో ఇదే హైలైట్ మూమెంట్. మస్తుగా నవ్వుకున్నాం. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా.
మా
బన్నీగాడు మా తోటి కోడలు బాబు ఐస్ క్రీమ్ కావాలని ఒకటే ఏడుపు.
లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంకా మేమైతే ఇంటికి పోతున్నాం. ఓకే, మళ్ళీ ఉంటా, బాయ్.